నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
రాజనీతిజ్ఞుడు వైఫల్యం జరిగాక ఎక్కడ వైఫల్యం జరిగిందని లోతుపాతులు చర్చించుకొని దాన్ని మళ్ళీ ఎలా పునర్నిర్మాణం చేసుకోవాలని ఆలోచిస్తాడు. రాజనీతి లేని వ్యక్తి తన ఓటమిని కూడా ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు అధపాతాళానికి 2019లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయి మళ్ళీ 2024 చరిత్ర సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు మీరు ఎవరైతే నిన్న పులివెందుల ఎమ్మెల్యే గారు మీరు ఎవరినైతే అంటున్నారో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, ఆ వ్యక్తే బహిరంగంగా శపథం చేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి మీ 151లోని 5ని తీసేసింది ఆ వ్యక్తే. ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క కార్పొరేటర్ కానీ లేనప్పుడు ఓ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రైవేటీకరణను అడ్డుకున్నది ఆయనే. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఆయనే. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట 100% స్ట్రైక్ రేట్ వచ్చింది. బీజేపీ ఎప్పుడు గెలవని సీటు కూడా గెలిచింది. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిని ఎక్కడ ఉంచాలో ఎవరిని తగ్గించాలో. మీరు మీ లోపాలు ఎక్కడ జరిగాయి, ఎక్కడ మనం ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం, మనం చేసిన తప్పులేంటి, అది గ్రహించుకుని పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటే ఇది ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని నడడానికి ఈ దేశంలో ఈ రాష్ట్రం ఆయన పిఠాపురంకో లేకపోతే ఆంధ్రప్రదేశ్కో పరిమితమైన వ్యక్తి కాదు, ఆయన జాతీయ అంతర్జాతీయ స్థాయి వ్యక్తి వేళ. కాబట్టి ఆలోచించి ఏదన్నా మాట్లాడాలి. స్టీల్ ప్లాంట్ 5 ఏళ్ళు మీరు కనీస ప్రయత్నం చేయలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపేసి చేతులు దులుపుకున్నారు. స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకున్నది పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే ఏదైనా ఆలోచించి మాట్లాడాలి. మన మాటే మన గౌరవం. ఎవరికైనా నేను చెప్పేది అదే, మాట శృతి మీద అనేదే పెట్టుబడి లేదు, ఏదైనా అనేయచ్చు. కానీ మన మాట అహంకారపూరితంగా ఉంటే మనం జనాలకు దూరం అయిపోతాం. ఆ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని కెలికితే అది ఎంత ప్రమాదమో స్వయంగా అనుభవిస్తున్నారు. కాబట్టి ఇక మీద అలాంటి చేయకుండా ఉంటే మీకు మంచిది, ఈ రాష్ట్రానికి మంచిది, ఈ దేశానికి మంచిది అని కోరుకుంటూ జై హింద్.